ముందుగా మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెపరెపలో ఎగరేయటానికి కారకులైనటువంటి కార్యకర్తలకి నాయకులకి ప్రజలకి కూటమి నాయకులకి మూడు జెండాలు గెలిస్తేనే రోజు మనకి ఇక్కడ ఈ మైలవరం నియోజకవర్గంలో గన వాళ్ళందరికీ శుభాకాంక్షలు ధన్యవాదాలు చరిత్రలో జూను నాలుగో తారీఖు అనేది ఒక గొప్ప రోజు ఎందుకంటే మనం దీపావళి చూస్తే ఒక రాక్షసుడికి వ్యతిరేకంగా జరిగిన రోజు ఆ రోజు కాబట్టి దానికన్నీ పండగ చేసుకుంటాం అదే రకంగా జూన్ నాలుగో తారీఖు కూడా దరిద్రం వదిలిన రోజు మంచి జరిగిన రోజు కూటమి అధికారంలోకి వచ్చిన రోజు తన పదవే శాశ్వతం అనుకొని కన్ను మిన్ను కనపడకుండా చేసిన అరాచకాలకి రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పే జూన్ నాలుగో తారీఖు చెప్పు తీసుకొని జనం సమాధానం చెప్పినా సిక్కు సెరవ లేకుండా ఈరోజు అందరికీ జీవితాల్లో రకరకాల రోజులు వస్తాయి రోజు పుట్టినరోజు లేకపోతే పార్టీ కానీ ఏమి జరిగిందని చెప్పి ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి పిలిపించారంటే వాళ్ళ మానసిక స్థితి అది పోయి బెంగళూరులో పండుకోవటం రావటం ఒక రెండు రోజుల పాటు ఇక్కడికి వచ్చి వాళ్ళ నాయకులను కూర్చోబెట్టడం రెచ్చగొట్టడం వదిలిపెట్టడం ఆ తర్వాత ఈరోజు కూడా మన నియోజకవర్గంలో కూడా చూసాం దాని మాట్లాడిన దాని మీద మన శ్రీని చుట్టకూరు శ్రీని దగ్గర నుంచి మన చిట్టిబాబు గారి దగ్గర నుంచి చందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు నేను మీకు ఒకటే చెప్తా ఉన్నాను మీరు ఎక్కువ ఆవేశపడకండి ఎవరేంటి అన్నది మైలవరం నియోజకవర్గ ప్రజలకి రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలుసు జీవన్ మృతుల గురించి మనం ఎక్కువ ఆలోచించాల్సిన పల్లె మనం ప్రతి బజారులో ప్రతి వీధిలో మనకి రోజు కుక్కలన్నీ ఎదురవుతానే ఉంటాయి అవి పక్క నుంచి మొరుగుతానే ఉంటాయి కరోబోతాయి పోతాయి ఏదో చేస్తూ ఉంటాయి మనం అరిగిన కుక్కకి అరిసిన కుక్కకి మురిగిన కుక్కకి ప్రతిదానికి సమాధానం చెప్పాల్సిన పల్లె ఆ సమాధానం ప్రజలు చెప్పారు ప్రజలు చెప్పే సమాధానం అది ఎప్పటికీ శాశ్వతం కాబట్టి ఈ మురిగే కుక్కలో ఈ అరిసే కుక్కలో అవన్నీ మనకి పెద్ద లెక్కలై కావు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ భారతదేశంలో సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకళ్ళు ఈ భారతదేశ జరుగుతున్న అభివృద్ధిలో ఒక భాగస్వామి భారతదేశాన్ని మలుపుదిప్పిన సంఘటనలో ఆయన ఒక సూత్రధారి ఆయన ఒక కీలక పాత్రధారి ఎందరో మహానుభావులు వాళ్ళ వాళ్ళ హయాంలో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకెళ్లారు మనం ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళు తక్కువనొద్దు వాళ్ళకున్న అవకాశాల మేరకు వాళ్ళు కొన్ని ప్రారంభించారు కానీ ఒక వ్యక్తికి ఒక ముఖ్యమంత్రి పదవి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఏం చేశాడో మీరు అందరు చూశారుగా మన పక్కనే మనం లెగ్స్ చూస్తే లైట్లు కనపడే రోజుకి యాభై వేల మంది పనిచేసే వాళ్ళు ఏటికి అవతల ఉంటున్నా ఈ ఫెర్రీలో నుంచి అవతల పక్కకి శంకుస్థాపన చేశారు ఆనాటి ముఖ్యమంత్రి పనులు మొదలెట్టిచ్చారు అధికారంలోకి ఒక్క అవకాశం వచ్చి వ్యక్తి ఏం చేశాడు మనం మన కళ్ళు చూసాం ఈ నియోజకవర్గ ప్రజలకి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఇసుక మీద ఆధారపడిన వాళ్ళని నష్టపరిచారు ఏ ఒక్క పని సక్రమంగా జరగల కేవలం పేదలకు బిస్కెట్లు ఇచ్చినట్టు కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తే నేను అధికారంలో ఉంటే చాలు కానీ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కుటుంబాలు నిలబడాలని ఆ వ్యక్తి కోరుకోలే ఎవ్వరు ఎంత నిరుపేద కుటుంబంలో కూడా బామ్మైనా మా వాళ్ళ మనవడికి ఉద్యోగం కావాలని కోరుకుంది తప్పితే ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ఆ కుటుంబం శాశ్వతంగా జీవనం సాగించాలని కోరుకోలే కాబట్టే